నమస్తే, నేను Priya. Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందులో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఇల్లందుకు చేరుకున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి MLA Koram Kanakaiah, municipal chairman DV పలువురు స్వాగతం పలికారు. ఇల్లందు మండలంలోని పలు రహదారుల శంకుస్థాపన, ఇల్లందు పట్టణంలో బుగ్గ వాగు ప్రక్షాళన, మార్కెట్ కాంపౌండ్ వాల్ వాలే R&R కాలనీలో పార్క్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శంకుస్థాపన చేశారు. Mahabubabad MP Balaram Naik, MLA Konam Kanakaiah, municipal chairman Dammalapati Venkateswarlu ప్రజాప్రతినిధులతో కలిసి ఇల్లందు మండల పట్టణంలోని పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం ఇల్లందు నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలపై జిల్లా నియోజకవర్గ స్థాయి అధికారులతో మంత్రి పొంగులేటి సమీక్ష సమావేశం చేశారు, నిర్వహించారు.
వెనుకుంది.
మీరంతా ఒక సైడ్.
కొంచెం బ్యాక్ రండి.
కార్పొరేటర్ల చెల్లెళ్ళందరికీ నమస్కారం.
అరే వస్తున్నా.
ముందుకు పోతేనే కదా కొంచెం
రానిస్తున్నారు. ఎంపీ సాబ్ రా, ఎంపీ సాబ్.
మేడం కొంచెం వెనక జరగండి.
కొట్టుకోండి ఇప్పుడు చప్పట్లు.
Sir madam ఓకేనా? Right sir.
Right.
చేది అమ్మా చేది.
మేడం మీరు కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి.
Okay sir.
Right.
ఏంటి ఈ గారు విషయం ఏంటి?
సార్ వెనక్కి జరగండి madam. Right sir. Okay right sir.
పూలొద్దురా చెల్లెమ్మ, పూలొద్దురా. ఆడబిడ్డలకు నమస్కారం.
క్రాస్ క్రాస్ ఉండండి అమ్మా, క్రాస్ ఉండండి, ఇట్లా క్రాస్ ఉండండి అమ్మా. ఇటు చూడండి.
Okay sir.
Ready sir.
ఈ ఎవరు?
అన్న ఇటు అన్న, ఇద్దరు తీసుకున్నాను. ఇట్రా సామాన్ ఇట్రా ఇట్రా.
అన్న ఇటు చూడండి.
చాలు చాలు, అతికి చేసేదో అవుతుంది.
అన్న ఇటు చూడండి.
కాకరకాయ కేకరకాయ.
కొంచెం జరగాలి, కొంచెం జరిగితే కొంచెం వన్ సైడ్ జరగాలి, కొంత వన్ సైడ్ ఉండాలి, కొంచెం వన్ సైడ్ ఉండాలి.
కొద్దిగా వెనక్కి జరండి. రైట్.
డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకున్నాం సార్. ఇవేమో ఫ్లడ్ డ్యామేజ్ కింద పెట్టాం సార్. తర్వాత మిగతా మొత్తం 39 రోడ్లలో 21 బ్యాలెన్స్ రోడ్ని వేరియస్ గ్రాంట్స్ లో ప్రపోజల్ పెడుతున్నాం సార్.
ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎక్కడ?
సార్
సో పెండింగ్ పెద్దగా లేవంటున్నారు. ఇప్పుడు పిఎంజిఎస్వై వరకు రెండింటిలో క్యాన్సిల్ అయింది, రీకాల్ చేస్తున్నారా?
చేస్తున్నాం.
ఎంత వాల్యూ బ్యాలెన్స్?
DCCB directors Shri Mekala Mallibabu Yadav గారు, అదేవిధంగా కోటేశ్వరరావు గారు, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాము.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు మనందరి ప్రియతమ నాయకులు శ్రీ
ఇమీడియట్ గా రిస్టోర్ చేశారా డ్యామేజ్ అయిందంతా?
అంటే మనకి ఇక్కడ వచ్చిన ఫ్లడ్స్ లో ఏంటంటే సార్, అది రిసీడ్ అయిపోయిన తర్వాత ట్రాఫిక్ వర్క్ అవుతుంది. ఎక్కడైతే రిపేర్ చిన్న చిన్న గ్రావెల్ రిపేర్లు ఆల్రెడీ శాంక్షన్ తీసుకొని పనులు చేస్తున్నారు సార్.
ఇంకా చేసే కానీ ఉందా? కంప్లీట్ చేసే కంప్లీట్ చేసేసి పర్మనెంట్ రెస్టోర్ చేయడానికి టెండర్ ఎస్టిమేట్ పంపించారు కాబట్టి ఫాలో అప్ చేయండి.
కంప్లీట్ చేస్తారు.
మీ ఎమ్మెల్యే గారితో ఒక లెటర్ పెట్టించండి. కలెక్టర్ గారు మీరు ప్రకటించుకున్నారు కాబట్టి కలెక్టర్ గారు కూడా మీరు కూడా రికమెండ్ చేయాలనుకుంటా చేసి పంపించేస్తే నేను ఫాలో అప్ చేస్తాను.
ఓకే.
సో ఓల్డ్ వర్క్స్ ఏమున్నాయి?
ఓల్డ్ వర్క్ సార్ అంటే పిఎంఎస్లో ఒక 2 వర్క్స్ ఉన్నాయి సార్ ఓల్డ్. దాంట్లో ఒక వర్క్ ఏంటంటే కాంట్రాక్టర్ సరిగ్గా చేయకపోతే నేను క్యాన్సిలేషన్ పెట్టాను, ఒక సిడి వర్క్ ఉంది. మిగతా ఇంకొక వర్క్ ఏంటంటే సార్, అది ఫారెస్ట్ ఇష్యూ ఉంది, ప్రపోజల్లో పెండింగ్ ఉంది.
మూడు జిల్లాలు నా నియోజకవర్గానికి సంబంధించినటువంటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా పేరు పేరు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన వచ్చి ఇందిరమ్మ రాజ్యంలో మన ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ నాయకత్వంలో ప్రజారాజ్యం వచ్చిన తర్వాత 8 మాసాలు గడిచి మరి ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఈ సందర్భంగా ఆలోచించినటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయో, సంక్షేమంతో పాటు అభివృద్ధి పథకాలు కూడా పెద్ద ఎత్తున.